యూత్ మారథాన్ నిర్వహించి స్వామి వివేకానంద ఆశయాల్ని భావితరాలకు పరిచయం చేయడం, వారు ఏ విలువల కోసం జీవించారో వాటిని ఆచరించి మనం జాతి నిర్మాణం కోసం, దేశ నిర్మాణం కోసం యువత భాగస్వాములు కావాలనే విషయాన్ని తెలియజెప్పే దిశగా ఇవాళ యూత్ మ్యారథాన్ విజయవాడ పట్టణంలో జరుగుతోంది. ఈ సందర్భంగా నిర్వాహకులకు అభినందనలు తెలియజేస్తున్నాను. అదే సందర్భంగా ఉత్కృష్టమైన మన సంస్కృతి, మన సంప్రదాయాల్ని, ఘనమైన మన వారసత్వ సంపదని పాశ్చాత్య దేశాలకి అతి చిన్న వయసులోనే తన అద్భుతమైన వాక్పటిమ ద్వారా పరిచయం చేసిన నాయకుడు స్వామి వివేకానంద గారు. అది చిన్న వయసులోనే జ్ఞానబోధ గారిని, యోగ బోధ ద్వారా ఈ మనం జాతి నిర్మాణంలో యువత పోషించాల్సిన పాత్ర గురించి వారు చెప్పడం జరిగింది. అందుకనే వారు నాకు యువక ఉక్కు సంకల్పం లేదా ఉక్కు కండరాలు కలిగిన యువత ఉంటే ఈ దేశాన్ని మార్చి చెప్పగలనని వారు చెప్పారు. దాని విధంగానే ఆ యువతను కూడా స్ఫూర్తి పొందేలాగా కూడా వారు "Awake, arise, stop not till the reach goal is reach" అనే విధంగా, అంటే ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలా, ఆ లక్ష్యం దిశగా వెళ్ళిపోవాలా, ఆ లక్ష్యం దిశగా చేరుకుంటున్న సమయంలో ఎటువంటి ప్రతికూలత అయినా అడ్డంకులు వచ్చినా కూడా ఎదురుగా ఆ శక్తి యువకులకు ఉంది, ఈ దేశ యువతరానికి ఉందని చెప్పే ప్రయత్నం వారు చేశారు. వారి అనేక రకాలైన బోధనల నుంచి యువత స్ఫూర్తి పొందాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో దాదాపు 65% యువత ఇవాళ 35 సంవత్సరాల లోపల ఉన్నారు. ఈ దేశ నిర్మాణం, జాతి నిర్మాణం చేయాలంటే ఆ బాధ్యత యువత భుజస్కంధాల మీద ఉందనే విషయాన్ని కూడా యువత అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. దానికి అనుగుణంగానే ఇవాళ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ప్రభుత్వాలు కూడా యువశక్తిని బయటకు తీసే దిశగా, ఈ జాతి నిర్మాణంలో వాళ్ళు ప్రధాన భాగస్వాములు చేసే దిశగా కూడా ప్రయత్నాలు చేస్తా ఉన్న విషయం కూడా మనం చేస్తున్నాం. గత 11 సంవత్సరాల కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత యువశక్తికి పెద్దపీట వేస్తూ అనేక రకాలైన కార్యక్రమాలు తీసుకొచ్చి వాళ్ళ విద్య పరంగానే కాకుండా ఆర్థికంగా నిలదొక్కునే విధంగా కూడా అనేక కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగానే ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ కావచ్చు, లేదా స్టార్ట్అప్ ఇండియాలకి, స్టాండప్ ఇండియాలకి ఇస్తున్న ప్రోత్సాహం కావచ్చు. దాని కారణంగా యువత కూడా తమ మేధాశక్తిని బయటకు తీసి అనేక ఆవిష్కరణలు చేపట్టి ఇవాళ భారతదేశం ఇతర దేశాలతో పోలిస్తే ఏ దేంట్లోనూ తీసిపోదు అనే విధంగా కూడా ఇవాళ యువత తన శక్తిని చాటుతా ఉంది.